Aditi, diti, Vinata, Kadruva అనే నలుగురు కశ్యపుని యొక్క భార్యలు. అదితి ధరణీదక్షుల కుమార్తె. విని విధేయులతో ప్రేమానురాగాలతో భర్తను సేవిస్తూ ఉండేది. కశ్యపుడు సంతోషించి అదితిని ఏదైనా వరం కోరుకోమన్నాడు. ముద్దులు మూటకట్టేవాడు, బుద్ధిమంతుడు, విద్యావంతుడు, తేజశాలి అయిన కొడుకు కావాలి నాకు అని అడుగుతుంది అదితి. కశ్యపుడు సరేనని వరమిచ్చాడు. ఆ విధంగా అదితి కడుపున indrudu జన్మిస్తాడు. అది చూసిన diti ఓర్వలేకపోయింది. అసూయతో రగిలిపోయి కశ్యపుడి దగ్గరకు వెళ్ళి నాకు indrudu లాంటి కొడుకే కావాలి అని పట్టుబట్టింది. కశ్యపుడు దితికి కూడా వరాన్ని ప్రసాదించాడు. diti గర్భవతి అయ్యింది. నెలలు నిండాయి. అదితికి గుండెల్లో గుబులు మొదలైంది. ఒకరోజు కొడుకైన ఇంద్రుడిని పిలిచి, దితికి కూడా నీతో సమానమైన వాడు కలిగితే వాడు నీకు శత్రువు అవుతాడు, కాబట్టి అలాంటి వాడు అసలు పుట్టకుండానే చూడాలి అని చెబుతుంది. indrudu తల్లిని చెప్పిందంతా విని తనకు శత్రువు పుట్టకుండా చేసుకోవాలని మెల్లగా మారుతల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా, నీకు దాసుడినై పరిచర్యలు చేద్దామని వచ్చాను అని వినయంగా చెప్పాడు. కొడుకు యొక్క వినయభక్తికి diti సంతోషించి వాణ్ణి దగ్గరకు తీసుకొని ముద్దాడి అలాగే చేద్దువులే అని అంటుంది. అప్పటి నుండి మారుతల్లికి సేవలు చేస్తూ ఆమె దగ్గరే ఎక్కువసేపు గడిపేవాడు. దితికి కూడా ఇంద్రుడి మీద విశ్వాసం ఎక్కువైంది. అదే అదనుగా ఒకరోజు ఆమె గర్భంలోకి ప్రవేశించి తన వజ్రాయుధంతో మారుతల్లి గర్భంలోని పిండాన్ని 49 ముక్కలు చేశాడు. అవన్నీ పెద్దగా ఏడ్చాయి. ఆ ఏడుపు విని దితికి మెలకువ వచ్చింది. తన కడుపులోని బిడ్డను చంపవద్దని ప్రార్థించింది. indrudu diti గర్భం నుంచి బయటకు వచ్చి, శత్రువును ఏ విధంగానైనా చంపవచ్చు, కాబట్టి నీకు తెలియకుండా నీ గర్భంలోకి ప్రవేశించాను అని చెప్పి తను చేసిన పనికి క్షమించమని వేడుకున్నాడు. diti ఆ శకలాలను ఇంద్రుడికే ఇచ్చి వీళ్లను రక్షించే బాధ్యత కూడా నీదే అని అంటుంది. వాళ్లే మరుత్తులు, వాళ్లే దేవతలయ్యారు. అదితి చెప్పడం వల్లనే indrudu తన కడుపులోని బిడ్డను తూనాతునుకులు చేశాడని తెలుసుకొని కోపంతో మండిపడుతూ, నీ కొడుకు చేసిన దుర్మార్గానికి నువ్వే కారణం. నీ కొడుకు త్రిలోకాధిపత్యం కోల్పోతాడు. నువ్వు కారాగారంలో మగ్గుతూ బిడ్డల కోసం అలమటిస్తూ బతుకుతావు. నీ పిల్లలు పుట్టి పుట్టగానే మరణిస్తారు. 7 గర్భాలు నీకు శోకకారణమవుతాయి అని తీవ్రంగా శపించింది diti. ఆ శాపం వల్లనే indrudu ఒకసారి నహుషుడి చేతిలో ఓడి దేవలోకానికి దూరమై అజ్ఞాతంలో కొన్నాళ్ళు గడిపాడు. అప్పుడే నహుషుడు దేవేంద్ర పదవిని అలంకరించాడు. ద్వాపర యుగంలో అదితికి పుట్టిన 6 కుమారుల్ని ఆమె అన్న కంసుడు చంపేశాడు. 7వ గర్భం చ్యూతమయ్యింది. అలా ఆమెకు 7 సార్లు గర్భశోకం కలిగింది.